హలో ఫ్రెండ్స్, నమస్తే. రేపటి నుంచి వారి రేషన్ కార్డులు రద్దు, ఈ కొత్త రూల్ తెలుసుకోండి. భారతీయ పౌరులకు రేషన్ కార్డు చాలా ముఖ్యమైనది. ఈ గుర్తింపు కార్డు ద్వారా కోట్లాది మంది ప్రజలు ప్రభుత్వం నుండి ఉచితంగా లేదా చాలా చౌక ఆహార పదార్థాలు పొందుతారు. అనర్హులను ఉచితంగా గోధుమలు, బియ్యం, ఇతర ధాన్యాలు ఇవ్వడంపై ప్రభుత్వానికి ఫిర్యాదులు కూడా ఉన్నాయి. ఈ పరిస్థితిని పరిష్కరించడానికి కేంద్ర ప్రభుత్వ ఆహార వినియోగదారుల వ్యవహారాల శాఖ ప్రజా పంపిణీ కేంద్రాల కోసం కొత్త విధానంతో వస్తుంది. అటువంటి ఫిర్యాదు వస్తే డీలర్ లైసెన్స్ రద్దు చేయబడవచ్చని తెలియజేస్తుంది. అయితే కొందరు రేషన్ కార్డులు రద్దు చేయడానికి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుంది. మీరు దేశంలో రేషన్ వినియోగదారులు ఒకరైతే ఈరోజు మీరు ఈ విషయాన్ని ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ప్రభుత్వం నుంచి రేషన్ కార్డుపై పెద్ద అప్డేట్ వస్తుంది. భారత ప్రభుత్వం వచ్చే నెల నుంచి మిలియన్ల కొద్ది రేషన్ కార్డులను రద్దు చేస్తుంది. ఆరు నెలలు లేదా అంతకంటే ఎక్కువ కాలం పాటు రేషన్ ద్వారా ఆహార ధాన్యాలు సేకరించని వారి రేషన్ కార్డు రద్దు చేయవచ్చు. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం త్వరలో మార్గదర్శకాలను విడుదల చేసే అవకాశం ఉందని నివేదికలు పేర్కొంటున్నాయి. ఈ మార్గదర్శకాలను అమలు చేసిన ప్రభుత్వం పలు చర్యలు తీసుకుంటుంది. అర్హులైన వారికి కూడా రేషన్ సరుకులు అందేలా కృషి చేస్తున్నారు. రేషన్లు అనేక మంది అనర్హులు లబ్ధి పొందినట్లు తెలుస్తుంది. ఇలాంటి అనర్హులను గుర్తించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద పేద ప్రజలకు రేషన్ ద్వారా ఆహార పదార్థాల పంపిణీ కరోనా కాలం ప్రారంభమైంది. అయితే ఆర్థిక స్తోమత ఉన్నవారు చాలామంది ఈ పథకం కింద ప్రయోజనం పొందుతున్నట్లు తెలుస్తుంది. అలాంటి అనర్హుల జాబితాను ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. అందుకని అనర్హులు అతి త్వరలో పథకం నుండి వైదొలిగి.